హే గైస్, సో ఈరోజు వచ్చేసి సండే కాబట్టి మనకి డ్యూటీ లేదు కాబట్టి సో 8:30కి అలా లేచామన్నమాట మార్నింగ్. సో లేచిన తర్వాత 9:30 10లోగా రెడీ అయ్యేసి చర్చికి అనేది బయలుదేరాం. సో అక్కడి నుంచి వచ్చేవరకు మనకి 2 అలా అయిపోయింది. సో ఆఫ్టర్నూన్కి కొంచెం లంచ్కి ప్రిపేర్ చేసేసుకొని సో లంచ్ తినేసి ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నాం అనమాట. సో రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ అలా 5:30కి బయలుదేరామన్నమాట బయటికి.
సో గాయస్, సండే ఈవినింగ్ కదా, రైడ్కి వచ్చామన్నమాట. రైడ్ అంటే రైడ్ కాదు, సో ఈ కొండ చూడడానికి. సో ఇక్కడ బాగుంటుంది, ఇది బ్యూటిఫుల్ ప్లేస్, బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట ఇది. సో మేము ఒకటే పని మీద నలుగురం ప్రయాణం అవుతా అంటే చూడండి అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారనమాట. సో ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం. సో కంప్లీట్గా అయితే ఇద్దరు వెళ్ళిపోయారు అనమాట. సో లాస్ట్ ఇద్దరు మిగిలాము, మేము నడుచుకుంటూ వస్తున్నాం, వాళ్ళు బై వాక్ అనమాట.
లాస్ట్కి ఇద్దరం బై వాక్ పోతున్నాం. హలో
సో వాళ్ళేమో బైక్ మీద వెళ్ళిపోయారు. సో పోలీసు వాళ్ళు దాటేంత వరకు మేము అట్లా జస్ట్ వాకింగ్ చేస్తూ ఉంటాం.
వచ్చేస్తున్నాం, మీరు రాకండి, మీరు రాకండి.
దాని తర్వాత లెఫ్ట్ కొంచెం ముందుకు పోలీసు వాళ్ళు కనబడకోకుండా ఉంటుంది కదా, ఆ ప్లేస్ నుంచి మళ్ళీ బైక్ ఎక్కేసి కొట్టేసాడు ఇక. సో ఫ్రెండ్స్, మేమైతే వచ్చినామన్నమాట నడుచుకుంటా పోలీసు వాళ్ళ దగ్గరికి. సో వస్తే సర్లే పోనీలే వాళ్ళు వదిలేస్తారేమో అనుకుంటే వాళ్ళు బయోమెట్రిక్ తీసుకున్నారు అనమాట, మా మీద ఏమైనా కేసులు ఉన్నాయా లేదనేసి. సో మా మీద అయితే ప్రస్తుతానికి ఏం కేసులు లేదు అన్నట్టుగా వదిలేసిండు. ఇంకోటి హైలైట్ జోక్ ఏంటంటే ఈ స్పీకర్లో పాట పెట్టాలంట, ఈ స్పీకర్లో ఛార్జింగ్ అయిపోయింది.
ఛార్జింగ్ అయిపోయింది.
సర్లే అనేసి. సో యాక్చువల్గా మేము నలుగురు వచ్చినాం కదా, నలుగురు వచ్చేవారికి మీ ఇద్దరు ఏంది నడుచుకుంటూ వస్తున్నారు అని అడిగిండు. సరే అయితే మా ఫ్రెండ్స్ వచ్చేసి మీరున్నారనేసి మళ్ళీ రిటర్న్ తీసుకున్నారు వాళ్ళు. యాక్చువల్గా వాళ్ళు రిటర్న్ ఏం తీసుకోలే, ఎక్కిండ్రు అనమాట. అయ్యమ్మ కొండ ఎక్కుతున్నట్టే ఉంది ఇది రోడ్డు, ఆయాసం కూడా వస్తుంది. సరే చూద్దాం, చూడండి ఇదే అనమాట మనం ఎక్కే కొండ. చూడండి ఇక వీళ్ళు వచ్చిండ్రు, ఇక వీళ్ళు వచ్చేసి ఇక చిన్న వాక్లో ఫోటో తీయాలంట చూడు.
పోయేటప్పుడు ఉంటుంది
మేము కష్టపడి నడుచుకుంటూ వస్తా అంటే ఈయన వాకింగ్లో ఫోటో కావాలంట.
అన్నా, పోయేటప్పుడు దారద్దా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అసలు కొండ ఎక్కుతా అంటే మామూలు లేదనమాట, బండి కూడా ఎక్కట్లే, అంత హైట్ ఉంది ఇది, అసలు మామూలు కాదు. అమ్మ నాకైతే ఆయాసం వచ్చింది నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తా అంటే. ఇక వ్యూ చూడండి కింద, what beautiful, మామూలు లేదు అసలు.
కష్టపడి పైకి వచ్చాం కదా. సో కొంత సారీ వ్యూ చూద్దాం ఎట్లుందో. మంచి మంచి స్టోన్స్ ఉన్నాయి, బాగుంది గ్రీనిష్గా. మంచి సన్ ఉన్నాడు అనమాట, ఎండ బ్యూటిఫుల్ అనమాట, బ్యూటిఫుల్ లొకేషన్. ఫ్రెండ్స్ మనమైతే పైకి వచ్చేసాం అనమాట. ఇగో ఈ వ్యూ పాయింట్ కోసమే అనమాట ఇంత దూరం ఎక్కింది. కష్టపడి ఆ నుంచి వచ్చి ఒకటే ట్రక్ మీద వచ్చేసి పోలీసుని పట్టుకొని అందరినీ గెలిచి వచ్చినాం అనమాట. ఈ చెట్టు ఉంది కరెక్ట్ కనబడట్లేదు చూడండి. మా వాళ్ళు బండలు ఎక్కుతున్నారు అనమాట. బండ సందుల్లో దాక్కుంటారు లేకపోతే ఎక్కి కూర్చుంటున్నారో అర్థం కావట్లే. సో మొత్తానికైతే నేను కూడా వచ్చేస్తున్నా. అమ్మ ఇక ఫోన్ పట్టుకొని దిగాలంటే కష్టమే. చూడండి లోతులు లోయలు మామూలు. ఒక అక్కడి నుంచి ఫోటో షూట్ చేస్తున్నారు నన్ను వదిలిపెట్టేసి. నాకు కూడా ఒక కెమెరామ్యాన్ ఉంటే బాగుండు, సపోజ్ చేయక ఎంత హ్యాపీగా జాలీగా వీడియో చేసి చేయొచ్చు.
కష్టపడి ఎక్కువచ్చినాం కదా. సో ఈ వ్యూ పాయింట్ కోసం ఈ వ్యూ పాయింట్ బాగుంది, పైన బాగా వచ్చింది, మంచి గాలి వస్తుంది. సో ఫ్రెండ్స్ ఇదే అసలైన వ్యూ పాయింట్ అనమాట. ఇంకా చాలా బాగుంటుంది, ఇది బ్యూటిఫుల్ అనమాట. కింద నుంచి వెళ్ళి చూస్తుంటే కార్స్ అవన్నీ వెళ్తూ ఉంటాయి. కానీ చాలా బాగుంటుంది వ్యూ పాయింట్. అది ఫస్ట్ వన్, ఇది సెకండ్ వన్.
సో ఇది చూడండి హైలైట్ అనమాట. ఒక ఫోటో కోసం చూడు ఎంత వస్తున్నారో. ఇది చూడండి, చూడు నీకు కూడా కొట్టాలా జూమ్ కొట్టినా అడిగి పోయి అట్లా చెప్పు, జూమ్ కొట్టాలా?
బొమ్మను తీసాను మనకి.
ఫ్రెండ్స్ మనం చూడడానికి వచ్చింది ఇదే అనమాట వ్యూ పాయింట్ ఇది మొత్తం. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా మంది ఉన్నారు అనమాట ఇక్కడ. సో అది వస్తున్న కార్నర్ అనమాట. కార్నర్కి వెళ్ళి కూడా అక్కడి నుంచి వెళ్ళి షూట్ చేస్తున్నారు. సో ఒకసారి చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అనమాట, వెరీ బ్యూటిఫుల్. సో మొత్తానికి ఇది అయిపోయింది అనమాట. రిటర్న్ వెళ్తున్నాం. రన్ రాయ్ అంటే ఇంకా ఫోటోలు దిగుతా ఉంది చూడు, మామూలు కాదు. ఆయాసమైందా అమ్మ? కొండ ఎక్కడం అంటే గుండె ఎక్కడం అంటే మామూలు లేదనమాట. ఫుల్ దాహం అవుతుంది. ఓ ఇది ఒక అంతేగా సోడా.
సో ఇది హైదరాబాద్ వ్యూ పాయింట్ అనమాట.
ఇక్కడ నుంచి ఫోటో దిగండి,
బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు వస్తుంది, బాగా వస్తుంది.
లాస్ట్కి ఇక్కడ ఫోటో కావాలంట మనకి. సో బాగుందంట వ్యూ. ఇక దిగిండ్రు అనమాట ఫోటో దిగడానికి. స్టిల్ కూడా రెడీ అయిపోయింది, కెమెరామెన్ కూడా రెడీ అయిండు. ఫ్రెండ్స్ ఇంతకుముందు చెప్పా కదా పోలీసులు పైకి అయితే ఎక్కేటప్పుడు ఉన్నారు కదా, సేమ్ అంతే ఇప్పుడు కూడా ఉన్నారు అనమాట. కాకపోతే ఇంతకుముందు ఇంకొక అన్న నేను వచ్చాం. సో ఇప్పుడు మళ్ళీ మారిపోయారు అనమాట. అందుకే మళ్ళీ సేమ్ ఇంతకుముందు ఎట్లా వచ్చామో యథావిధిగా అట్లనే చేస్తాం అనమాట. సో ఇంతకుముందు నేను జాన్ అన్న అనేసి ఇద్దరం కలిసి వచ్చాం. సో వీళ్ళిద్దరు బైక్ మీద వెళ్ళిపోతారు. ఇది ఇప్పుడు మేమిద్దరం నడుచుకుంటూ వచ్చాం.
ఆర్సీ ఫోటో లేదా? కొంచెం అన్నా, ఒక్క నిమిషం ఆగరా.
ఇది అనమాట police sir. So finally we are police నుంచి బయటపడ్డాం అనమాట.
హలో,
నడుచుకుంటూ వస్తున్నాం.
వస్తున్నాం రా బాబు, రావద్దా?
సో అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చేసాం. సో మళ్ళీ నలుగురం బైక్ ఎక్కేసి రాకెట్లోకి వెళ్ళిపోవడం.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది అనమాట. పైకి వెళ్ళేసి వచ్చేసాము. సో లొకేషన్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కానీ నేనే క్యాప్చర్ చేయలేకపోయాను. సో ఎందుకంటే చాలా హైట్లో ఉంది, ఎందుకంటే మనం కూడా మన సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా, అందుకే అంత కెమెరా కూడా రోల్ చేయలేదన్నమాట. జస్ట్ చూసేసి వచ్చాను. సో ఓకే, చాలా బాగుంది. మనకి టైం కూడా వర్తబుల్ అయిందనమాట, ఎందుకంటే టైం వేస్ట్ కాలేదు. సో పోయిన దానికి అది వర్తబుల్. సో దాని తర్వాత ఇప్పుడు ఇంటికి వచ్చేస్తున్నాం. సో ఇంటికి వచ్చేసి సో నైట్కి కొంచెం డిన్నర్ చేసేసి అంతలోక టైం అయిపోద్ది, ఆల్మోస్ట్ 9, 9:30 అలా అయిపోతుంది. సో మళ్ళీ ఒకసారి 10లోకి పడుకొనేసి సేమ్ రొటీన్ అనమాట. మండే లేసేసి మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ పోవాలి. సో ఇదనమాట overall. Thank you for watching guys, thank you so much, love you all.